ఎవరైతే బాధింపబడ్డారో, ఎవరికైతే జరిగిందో అలాగా వాళ్ళ కుటుంబానికి ఆ అమ్మాయి తరఫున
ప్రొవైడ్ చేయండి సార్. ఇది హంబుల్ రిక్వెస్ట్ సార్. ఇంకొకటి, when ever a male అయినప్పుడు ఒకటే రూమ్ ఉంది సార్. సో ఫిమేల్ రెసిడెంట్ ఎక్కడ పడుకోవాలన్నా కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఫిమేల్ రెసిడెంట్కి సపరేట్గా రూమ్ ప్రొవైడ్ అడుగుతున్నాను సార్. మూడోది సార్, సీసీటీవీ సర్వైలెన్స్ సార్. ఈ సీసీటీవీ సర్వైలెన్స్ ప్రాపర్గా వర్క్ చేయాలి సార్. సో ఎక్కడ ఏమన్నా అటాక్ జరిగినా వెంటనే మనకు ప్రూఫ్స్ సేకరించడానికి సీసీటీవీ సర్వైలెన్స్ ఉపయోగపడుతుంది సార్. ఉంటారు. సో మాకు ప్రాపర్గా వర్క్ చేసుకోవడానికి కూడా మాకు బ్రెయిన్ పనిచేయదు సార్. సీరియస్లీ చెప్పాలంటే ముగ్గురు నలుగురు వాళ్ళు. ఐదోది సార్, మీరు మొత్తం ఫిమేల్కి ఫిమేల్ సరే ఎవరైనా We want justice. మహిళలకు భద్రత, మహిళలకు భద్రత, మహిళలకు భద్రత. Save the save the.
Ranjana.
Sir వాళ్ళు చెప్పారు. అయితే ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే సమాజంలో స్త్రీలకు భద్రత లేకుండా పోయింది. అది నిజంగా అందరం ఇవాళ బాధపడాల్సిన విషయము. ఎంత ఘోరంగా, ఎంత పైశాచికంగా అలాంటి సంఘటనలు ఇప్పటికీ జరుగుతున్నాయి. తర్వాత ఇంకా బాధించే విషయం ఏంటి అంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించకపోవడము నిజంగా చాలా బాధగా ఉంది. సో ఎవరైతే దీన్ని యాక్చువల్గా చేయాల అంటే దీనికి పరిష్కారం కల్పించాల్సినటువంటి వాళ్ళు మౌనంగా ఉండడము మాకందరికీ బాధ కలిగిస్తుంది. సో ఇది ఖచ్చితంగా అందరికీ తెలియాల్సినటువంటి విషయము. పబ్లిక్ కూడా మాకు సపోర్ట్ రావాలి. మేడం గారు చెప్పినట్లు ఇది కేవలం డాక్టర్స్ యొక్క సమస్య కాదు. సమాజంలో స్త్రీలు అందరికంటే ముందు రావడము, పనిలో కానీ అన్నిట్లో విషయాల్లో ముందుకు రావడం అన్నది ఒక రకంగా మనం సాధించినటువంటి పార్షల్ అచీవ్మెంట్ అది. కానీ దాన్ని అందరూ కూడా గొంతు నులిమేస్తున్నారు. ఎవరు కూడా బయటికి మాట్లాడలేక ఇలాంటివి అరాచకాలు జరిగే కొద్దీ ప్రజల్లో, ఆడవాళ్ళలో భయం పెరుగుతుంది. ఈ భయం పోవాలి అంటే నేను పర్సనల్గా అనుకునేది ఏంటి అంటే జడ్జ్మెంట్ అనేది ఇమ్మీడియట్గా రావాలి. Judgement or justice delayed is justice denied అనేది 100% కరెక్ట్ అండి. వేరే దేశాల్లో చూస్తున్నాము, ఇలాంటివి చేసినటువంటి వారికి వెంటనే కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి కాబట్టి ప్రజలలో భయం ఉంటుంది. సో మన సమాజంలో లేనటువంటిది ఏంటి అంటే భయం. కాబట్టి అందరం కూడా దీనికోసము మా గొంతులు ఎత్తి మాట్లాడుతున్నాము. సో మా అందరి యొక్క ఆవేదన ఒకటే. సో దయచేసి మహిళలకు పని చేసే దగ్గర రక్షణ కల్పించండి. సమాజము, కుటుంబాలు, దేశం అందరూ సపోర్ట్ చేయాలి స్త్రీలను. Thank you.
ఏ డిపార్ట్మెంట్లో అయినా, any department, either revenue, engineering, whatever department, teachers, ఎవరికైనా జరగచ్చు. మహిళలకు ఖచ్చితంగా వాళ్ళ వర్క్ ప్లేస్లో భద్రత కల్పించాలి. ఇప్పుడు నేను నోటీస్ చేసిందంటే డాక్టర్స్ వస్తున్నారు, పబ్లిక్ అంతా వాళ్ళేదో డాక్టర్ల ప్రాబ్లంలే, ఏదో డాక్టర్ మాకు జరిగింది అందుకే వాళ్ళే గొడవ చేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ అది కాదు.
డాక్టర్ అమ్మాయి డాక్టరే, కానీ అమ్మాయి మహిళ. సో మహిళలకు భద్రత మెయిన్గా కల్పించాలి. అది పబ్లిక్ అందరూ మాకు సపోర్ట్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాం.